మన బళ్ళన్నీ ఎన్నోట్లకి
లెక్కల సత్తిబాబు లెక్కలవానిపాలెం వాడి బండి చాలా స్పీడ్గా వెళ్తుంది, చాలా చాలా స్పీడ్గా వెళ్తుంది.
నా దగ్గరికి వచ్చేదాకా టైం బాగుంది. నేను అన్నాను తొంభై ముప్పై అయిపోయింది రా అన్నాను.
నేటి శ్రీ సీతారాముల వారి విగ్రహ ప్రతిష్ఠ yedlavanipalem గ్రామంలో ఈ కార్యక్రమం జరుగుతున్న పరుగు ఎడ్ల పందాలు పరుగు పందాల పోటీలకు ఆర్థిక సహాయం చేసిన వ్యక్తులు మొదటి prize Andhra medical college staff ఆరు ఆర్థిక సహాయంతో పదిహేను వేలు, రెండో prize P Srinivasarao Andhra medical college staff పదివేలు, థర్డ్ ప్రైజ్ పద్మలోచన మరియు V Suryanarayana Andhra medical college staff ఆర్థిక సహాయంతో ఎనిమిది వేలు, అలాగే ఎడ్ల పాపయ్య సన్నాఫ్ గంగనాయుడు వారి ఆర్థిక సహాయంతో ఫోర్త్ ప్రైజ్ ఐదు వేలు, ఫిఫ్త్ ప్రైజ్ బొడ్డు మంగనాయుడు రాజమండ్రి వారి ఆర్థిక సహాయంతో మూడు వేలు, సిక్స్త్ ప్రైజ్ గుబిరెడ్డి ముత్యాలనాయుడు వారి ఆర్థిక సహాయంతో రెండు వేలు, సెవెంత్ ప్రైజ్ ఎడ్ల సీతారాం సన్నాఫ్ నర్సులు నర్సు ఆర్డి వారు వారి ఆర్థిక సహాయంతో పదిహేను వందలు, ఎయిత్ ఎయిత్ ప్రైజ్ బొడ్డు గంగనాయుడు ఆరో అగ్రహారం ఆర్థిక సాయంతో వెయ్యి రూపాయలు. వీళ్ళందరికీ ఈ ఆర్థిక సహాయం చేసిన వ్యక్తులందరికీ కమిటీ వారు మరియు yedlavanipalem గ్రామ ప్రజలు ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేస్తున్నారు. బాబు రెండో రౌండ్
రెండో రౌండ్ చాలా స్పీడ్గా వస్తుంది. శ్రీ పైడితల్లి తల్లి ఎడ్లవానిపాలెం రెండో రౌండ్ చాలా స్పీడ్గా వస్తున్నాయి. నెక్స్ట్ మూడు రౌండ్లు అడుగు పెట్టబోతున్నాయి. చాలా చాలా స్పీడ్గా వస్తున్నాయి. రెండు అయిపోయి మూడు రౌండ్లు అడుగుపెట్టి చాలా స్పీడ్గా వస్తున్నాయి. ట్రాక్ ఖాళీ చేయాలి. నెక్స్ట్ బండి శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి అనే వల్లంపూడి వారు రెడీగా ఉండాలి. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారు మూడో రౌండ్ చాలా స్పీడ్గా వస్తున్నాయి. ట్రాక్ ఖాళీ చేయాలి. చాలా రావాలి రావాలి. మూడో రౌండ్ చాలా స్పీడ్గా వస్తున్నాయి, హుషారుగా వస్తున్నాయి. ట్రాక్ ఖాళీ చేయాలి మీరు. చాలా చాలా స్పీడ్గా వస్తున్నాయి. నెక్స్ట్ వల్లంపూడి వారు రెడీగా ఉండాలి. ఎడ్లు బండి దగ్గర తీసుకురావాలి. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారు రెడీగా ఉండాలి. ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. మూడో రౌండ్ దగ్గరలో వచ్చాయి. స్టాప్.